వేదికను అలంకరించిన పెద్దలు, మరి ఉన్నతమైన స్థానంలో ఉన్నవారు, పేరు పేరున ధన్యవాదాలు. అలాగే పదవి విరమణ శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను. అలాగే ఫ్లోర్లో ఉన్న వాళ్ళు కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి చాలా విషయాలు అందరూ మాట్లాడారు. ఇందాక సార్ మాట్లాడుతూ ఒక మాట అన్నారు, మా మదర్ టీచరు అయినా సావిత్రిబాయి పూలే గారి గురించి తెలియలేదు అని. అంటే మనము ఏ పరిస్థితిలో ఉన్నామంటే మన మట్టుకు మనం బ్రతుకుతున్నాం, గడిచిపోతుంది, జీతం తెచ్చుకుంటున్నాం, పిల్లల్ని పెంచుకుంటున్నాం, కుటుంబ వ్యవస్థను నడిపించుకుంటున్నాం అన్న చోటే ఆగిపోయింది స్త్రీ, అక్కడే ఆగిపోయింది. ఎందుకంటే ఆగిపోవడానికి కారణం కూడా ఏంటంటే స్త్రీ ఇలాగే ఉండాలి, ఇంకా ఉద్యోగాలు చేయించారంటే ఆ పుణ్య దంపతుల పుణ్యఫలం సావిత్రిబాయి పూలే గారు. మరి వాళ్ళిద్దరూ కూడా అలా చేయకపోతే స్త్రీకి అసలు ఒక ప్రత్యేకత లేదు, అసలు ఎలాంటి అవకాశం లేదు. ఇంకా మీరు గమనించినట్లయితే ఒకానొక సందర్భము ఒక పూర్వీకులు స్త్రీ అసలు ఎదురుపడి మాట్లాడే అవకాశం కూడా లేదు. కానీ ఇప్పుడు అన్ని రంగాలలో పోస్టల్ డిపార్ట్మెంట్ కానివ్వండి, రైల్వే డిపార్ట్మెంట్ కానివ్వండి, బ్యాంకులు కానివ్వండి, లేకపోతే ఎండిఓ ఆఫీసులు, ఎంఆర్ఓ ఆఫీసులు, స్కూల్సు, ఇవన్నిట్లో కూడా స్త్రీ పాత్ర చాలా ఎక్కువగా ఉందంటే అది కూడా వారి పుణ్యఫలమే. ఖచ్చితంగా మనము నమ్మాలి. అయితే చెప్పేది ఏంటంటే ఎవరికి వారు భర్త చేసిన సంపాదనతో బ్రతికేస్తున్నాం అనుకోవడం కాదు, కానీ ప్రతి వారిలో కూడా చైతన్యం కావాలి. ప్రతి స్త్రీ కూడా చైతన్యమూర్తులుగా కూడా ఉండాలి. అంటే మనం శాసించేవారుగా తయారు. శాసించాలంటే భర్త మీద పెత్తనం చేసి, భర్తను శాసించి, కుటుంబ వ్యవస్థ మీద పెత్తనం చేసి కుటుంబాన్ని శాసించడం కాదు, కానీ ఇంకా ఏదైనా మెరుగైనది ఏదైనా ఉందంటే వెలికి తీసి చెప్పడానికి సిద్ధపడాలి. ఎంతకాలం ఉన్నా ఏదో సామెత ఉంటుంది, ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అని. అలా ఉండకూడదు. మరి మన ఆ తరం ఎంత ప్రయాస పడితే నిజంగా వాళ్ళు ప్రయాస, వాళ్ళకున్న కృషి, వాళ్ళకున్న పట్టుదల, వాళ్ళకున్న నిర్దిష్టత, ముఖ్యంగా నేను నా కుటుంబము అనుకుంటే ఈరోజు మన వ్యవస్థ ఇలా ఉండేది కాదు. కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ కానీ ఇంకా నాయకులు కానీ ఒక కార్యాన్ని తలపెట్టారు అంటే ఖచ్చితంగా అది నెరవేరే వరకు పోరాడారు కాబట్టి ఈరోజు ఈ స్థితిలో ఉన్నాం. కానీ ఇప్పుడు ఆ పోరాటం లేదు, ఒకటే ఆరాటం. నా పిల్లలు మంచి ఉద్యోగాలు చేసి సెటిల్ అయిపోయారు, ఓకే అయిపోయింది, అది తప్ప పోరాడే మనస్తత్వం ఎవరికి లేదు. దైవికంగా అయినా లేకపోతే ఇలా అయినా సరే పోరాటం అనేది ఒకటి ఉండాలి, తృష్ణ ఉండాలి, చెయ్యాలనే సంకల్ప బలం ఉండాలి. సంకల్ప బలం ఉంటేనే ఏదైనా చేయగలం. కానీ మనలో ఏమి లేదంటే చెయ్యాలనే సంకల్ప బలం, చైతన్యం, ఉద్దేశం లేవు. ఆ ఉద్దేశం లేకపోబట్టి ఈరోజు స్టీల్ ప్లాంట్ విషయంలో ఇంతగా పోరాడి ఎంతమంది అండి, 32 ప్రాణాలు త్యాగం చేశారు. 32 ప్రాణాలు ప్రణంగా పెట్టి ఈరోజు విశాఖ స్టీల్ ప్లాంట్ నిలబడితే ఇప్పుడు మన పరిస్థితి ఎలా ఉందంటే మన తర్వాత తరానికి కనీసం పునాదులు కూడా లేని పరిస్థితి, దేశ ద్రోహుల చేతిలోకి వెళ్ళిపోయే పరిస్థితి వచ్చేసింది. దేశాన్ని కాపాడే వాళ్ళ చేతిలో లేదండి. ఇంత రాజ్యాంగాన్ని పటిష్టం చేసి, ఇంత రాజ్యాంగాన్ని రాసి అణగారిన వారికి ఉన్నత స్థితిలో నిలబెట్టాలని తాపత్రయపడిన బాబాసాహెబ్ అంబేద్కర్ అనుచరులుగా మనం ఏమి చేస్తున్నాం అనేది ఖచ్చితంగా ఆలోచనలోకి వెళ్ళాలి. అలాంటి ఆలోచనలోకి వెళ్ళినప్పుడు మాత్రమే మన హక్కులను కాపాడుకుంటాం. ఇప్పటికే చాలా వరకు నిజం చెప్పాలంటే మంచిగా ఉన్నాము అనుకుంటున్నాం, కానీ మంచిగా లేము. ఎక్కడికన్నా వెళ్తే, మొన్న ఒక గ్రామం మేము వెళ్తే ఆయన వచ్చి కూర్చుని, ఆ ఊరు ప్రెసిడెంట్ కూర్చుని ఎవరో ఫోన్ చేసి ఎక్కడున్నావంటే హరిజన్పేటలో ఉన్నాను రా. ఎలా ఉంది చూసారా ఆయన చెప్పే సమాధానం. ఎక్కడున్నాడంట? మనం ఎంత చదివి ఎంత ఉన్నతులుగా ఉన్నా, ఎంత పైకి వస్తున్నా ఇంకా మనల్ని అణిచే విషయంలోనే ఉన్నారు. మరి పుణ్యమూర్తులు వీళ్ళందరూ చేసిన ఈ ఫలము మనం ఎంతవరకు కాపాడుతున్నాం? ఉద్యోగం చేసిన అన్నలు, ముందునున్న అన్నలు కూడా ఉద్యోగాలు అయిపోయినాయి అంటే కాదు, కానీ ఇంతవరకు చెప్పిన పెద్దల ఉద్దేశాల పూర్వకంగానే ఎలాగూ మన జాతిని, మన పౌరుషత్వాన్ని, మనకున్న విలువలను, మనకు కావలసిన వాటిని ఎలా కాపాడుకోవాలో మంచి ఆలోచన కలిగి ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అవకాశం ఇచ్చిన అధ్యక్షులకు వందనాలు తెలియచి ముగిస్తూ ఉన్నాను.